హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోనైతే ఎవరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే old coins and old notes సేకరించే వారికి ఇది ఒక గొప్ప శుభవార్తగానే చెప్పవచ్చు. మీ దగ్గర ఉన్న కనెక్షన్లో ఓల్డ్ 5 రూపీస్ నోట్, అది కూడా 2007కి సంబంధించినది ఉంటే కనుక తప్పకుండా దానికి అప్రాక్సిమేట్లీ ఎంత అమౌంట్ వస్తుందనేది కనుక మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే నేను చేస్తున్న ప్రతి లేటెస్ట్ అప్డేట్ ముందుగా మీ ఛానల్కి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను వీడియోలో డిస్ప్లే చేస్తున్న కాయిన్స్ చూడండి. ఈ కాయిన్ అనేది మీరు మాకు మెయిల్ చేస్తే సరిపోతుంది, లేదా ఇమేజ్ అనేది డాక్యుమెంట్లో ఫీడ్ చేసినా మేము కంపల్సరీగా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. మీరు కంపల్సరీగా ఎగ్జిబిషన్కి వెళ్ళాల్సిన అక్కర్లేదు. అలాగే బయ్యర్తో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మాతో వాట్సాప్లోని మీరు ఆ యొక్క ఇమేజ్ అనేది క్లారిటీగా తీసి మాకు సెండ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లేటెస్ట్ కాయిన్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వాట్సాప్లో రిప్లై ఇవ్వట్లేరు, మెయిల్ చేసినా రిప్లై ఇవ్వట్లేరు అని చాలామంది చెప్పడం జరుగుతుంది. అలాగే ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేరని చాలామంది కామెంట్ హైలైట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటిది ఏమీ లేదు. నేను గత కొంత సంవత్సరం నుండి కూడా నేను నా ఎంతో కృషితో మీకు కొన్ని కాయిన్స్ కానీ నోట్స్ కానీ సేల్ చేయడానికి జస్ట్ 1 రూపీ రిజిస్ట్రేషన్ ఫీజు లాంటివి ఏమి తీసుకోకుండా నేను ప్రయత్నం చేస్తుంటాను. చాలా కాయిన్స్ కూడా సేల్ చేశాను. కాదంటే ఆ యొక్క నేను సేల్ చేసిన డీటెయిల్స్ మొత్తం మీకు నేను ఒక లెంత్ వీడియో తీసి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో డిస్ప్లే అవుతున్న కాయిన్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి ఇలాంటి కాయిన్స్ ఉంటే కంపల్సరీగా మీరు మెయిల్ చేయండి. లాస్ట్లో ఒక పర్సనల్ మెయిల్ అడ్రస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు వితిన్ 2 మినిట్స్లో మీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఒక లక్కీ అనే చెప్పవచ్చు. ఎలాగంటే ఈ వీడియోలో కాయిన్స్ను సేల్ చేసుకోవాలనుకుంటే దీనికి ఎటువంటి ఆన్లైన్ వెబ్సైట్స్ కానీ అవసరం లేదు, మరియు ఎగ్జిబిషన్ సేల్స్ లాంటివి కూడా అవసరం లేదు. ఇదేంటంటే ఓన్లీ బయర్ కాంటాక్ట్స్, అంటే ఆ బయర్ కాంటాక్ట్స్ అనేది కూడా నేను మీకు డైరెక్ట్గా వారి యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వారు ఒడిశా నుంచి బయర్స్ అనేది ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు. వారు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా వచ్చేసి 20 రూపీస్ నోట్స్, అంటే చక్రం గుర్తుగల 20 రూపీస్ నోట్స్ని ఒక నోట్స్కి వచ్చేసి 70,000 అంటే 70,000 రూపాయలు చెల్లించి వారు తీసుకోవడం జరిగింది. అలాంటి నోట్స్ని ఒక 100 సేకరించి నేను సేల్ చేసి ఆ యొక్క అమౌంట్ అనేది ఆ యొక్క నోట్స్ గల పర్సన్స్కి నేను ఇవ్వడం జరిగింది. కేవలం 1 రూపీ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా వాళ్ళ కాడ ఎలాంటివి తీసుకోకుండా నేను జస్ట్ 1% కమిషన్ మాత్రమే వారికి ఆ యొక్క నోట్స్ను సేల్ చేశాను.
అందుకోసమని ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ అదే ఒడిశాకు సంబంధించిన బయర్స్ కాంటాక్ట్ భద్రాచలం సర్కిల్ వచ్చేసి వీడియోలో డిస్ప్లే అవుతున్న సేమ్ ఇలాంటి కాయిన్స్ కనుక ఉంటే 2007 ఇయర్కి సంబంధించి ఉంటే ఒక కాయిన్కి వచ్చేసి 30,000 రూపీస్ ఇచ్చి మేము తీసుకుంటామని వారు మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా మీ దగ్గర 2007కి సంబంధించి ఇలాంటి 5 రూపీస్ కాయిన్స్ కనుక ఉంటే తప్పకుండా దాని యొక్క ఫోటో మరియు వీడియోను క్లియర్గా తీసి మా యొక్క వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను తప్పకుండా వాటిని మీ దగ్గర ఎటువంటి ఒక 1 రూపీ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు లాంటివి ఏమి లేకుండా వాటిని సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మేము ఎప్పుడు కానీ ఓన్లీ కేవలం 1% కమిషన్ మీద మాత్రమే మీ యొక్క కాయిన్స్ని కానీ నోట్స్ కానీ సేల్ చేస్తుంటాము. ఈ విషయం మీరు తప్పకుండా గమనించగలరు. అయితే ఆ యొక్క బయ్యర్ కాంటాక్ట్స్ మీకు డైరెక్ట్ కావాలనుకున్నా కూడా మనకి వాట్సాప్లో కనుక మీరు మీ యొక్క నెంబర్తో మీరు క్లియర్గా కనుక వాటిని వీడియో తీసి మా యొక్క వాట్సాప్ నెంబర్కి వాటి యొక్క ఇమేజెస్ కనుక సెండ్ చేస్తే తప్పకుండా మేము ఒక కాయిన్కి వచ్చేసి 30,000 వరకు వారు తీసుకుంటామన్నారు. అలా మేము మీ కాడ ఎటువంటి 1 రూపీ రిజిస్ట్రేషన్ ఫీజు లాంటివి ఏమి తీసుకోకుండా కేవలం 1% కమిషన్తో తప్పకుండా మీ యొక్క కాయిన్స్ని మేము సేల్ చేస్తాము. అలాగే మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching.